Q9 న్యూస్కు స్వాగతం. డొంకేశ్వర్ మండలంలోని నికాల్పూర్ గ్రామంలో దొంగలు హల్చల్ చేశారు. ఆదివారం తెల్లవారుజామున దొంగలు 3 ఇళ్లు, ఒక బెల్ట్ షాపులో చోరీకి పాల్పడ్డారు. ఒక వ్యక్తి ఇంట్లోకి చొరబడి నగదును ఎత్తుకెళ్లారు. మిగతా 2 ఇళ్లలో యత్నించగా ఏమీ దొరకకపోవడంతో వెనుదిరిగిన దొంగలు మద్యం షాపుల్లో మద్యం సీసాలు దొంగలించి మద్యం తాగిన దొంగలు మద్యం మత్తులో ఊరు చివర పడి ఉండడంతో సోమవారం అటువైపు వెళ్లిన గ్రామస్తులు గమనించి అనుమానం వచ్చి అతనిని విచారించగా ముగ్గురు గ్రామంలో దొంగతనానికి పాల్పడినట్టు ఒప్పుకున్నారు. స్థానికులు వారికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
ఈయన ఇదే ఏ నువ్వే రెండు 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 వట్టి అయ్యి వట్టి అయ్యి.
తీసుకొస్తాం తాగుతావా ఇంకా? తాగుతా. ఇంకా ఇద్దరు ఆడాసుకు ఇంతే దిగుతున్నారు ఆడ. బాదుకున్న కాడ ఇప్పుడు వాళ్ళు ఇద్దరు వస్తున్నారు రావు. వాళ్ళు దొరికిరు ఇద్దరు.
ఎందరు వచ్చిర్రా మీరు? ఏ కట్టండి కట్టండి. నువ్వు వెయ్యే రెండు, నువ్వే నువ్వు కొడితే చూడాలనే కోరిక, నువ్వు కొడితే చూడాలనే కోరిక.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.